సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఈరోజు వచ్చేసి nunna మ్యాంగో మార్కెట్లో మనమైతే సెకండ్ గేట్లో నుండి కొంచెం ముందుకు రాగానే సెకండ్ రైట్ అనమాట. స్టార్టింగ్ షెడ్, సెకండ్ రైట్లో స్టార్టింగ్ షెడ్ అమృతవర్షిణి కలర్స్ తెలుసు కదా. చాలా మంది అయితే అమృతవర్షిణి కలర్స్ లో బ్రో ఫోర్ ఫీట్ నుండి ఎయిట్ ఫీట్ వరకు, ట్వెల్వ్ ఫీట్ వరకు గణపతులు అయితే ఉన్నాయి, అవి అయితే చూపి బ్రో అని చెప్పి కామెంట్లు అయితే చేశారు. సో మీ అందరి కోసం ఈ అమృతవర్షిణి కలర్స్ అయితే వీడియో అయితే చేయబోతున్నాను. సో గణపతులకి అయితే కలరింగ్ అయితే మొత్తం అయిపోవచ్చింది. ఇక కళ్ళు గిల్లు అది కొంచెం కొంచెం వర్క్స్ అయితే పెయింటింగ్ వర్క్స్ బ్యాలెన్స్ ఉన్నాయి అనమాట. సో వర్క్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది పెయింట్ వర్క్ ఏదైనా సరే. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మరిన్ని వీడియోస్ కోసం. సో ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాం మనం. అన్న బుక్ చేశారన్న గణపతి ఎలా ఉందన్న?
బాగుందన్న గణపతి.
Okay okay okay.
బాగుందన్న.
సో లోపలికి అయితే వెళ్తున్నాం. ఫ్రంట్ కెమెరా అయితే ఓపెన్ చేసి మొత్తం అయితే చూద్దాం. సో స్టార్టింగ్ స్టార్టింగ్ రాగానే మంచి గణపతి ఒకటి అయితే పెట్టారనమాట మనకి. ఇక్కడ వచ్చేసి కిరీటం పైన కూడా మనకి గణపతి అయితే వచ్చేసింది. అటు ఇటు నెమల్స్ అయితే వచ్చేసాయి, రెండు నెమళ్ళు కిరీటం పైన. బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ అయితే వచ్చింది అనమాట. చెవులో కూడా మంచి కలరింగ్ అయితే వేశారు. ఆభరణాలు కూడా గోల్డ్ సిల్వర్ వేయకుండా ఒక డిఫరెంట్ కలర్ అయితే వేశారనమాట. ఇది తెలుసా నా అమృత వర్షం తెలుసు. సో గణపతి అయితే ఇది అనమాట కలరింగ్. ఆభరణాలకు అందరూ గోల్డ్ సిల్వర్ వేస్తుంటే ఇక్కడ కొంచెం డిఫరెంట్ కలర్ అయితే వేశారనమాట. కళ్ళు కూడా చాలా హైలైట్ అంటే హైలైట్ గీశారు. సో ఇంకొక ఇది వచ్చేసి నైన్ ఫీట్ గణపతి. సో చిన్న గణపతులు చూద్దాం. కల్కి అవతారం గణపతి, రాముడు, శ్రీరాములు వారు. సో కింద కత్తి ఏదైతే గొడ్డలి ఉందో గొడ్డలి పట్టుకొని గణపతి అయితే ఉన్నాడు. ఇటు పక్కన రాముడు వారి విల్లు, వెనకమాల రాముడు అవతారంతో గణపతి అయితే ఉన్నాడు. రుద్రాక్ష రుద్రాక్షలు కూడా వచ్చేసాయి. ఇక్కడ విష్ణుమూర్తి అయితే వచ్చాడనమాట. సో ఇక్కడ వచ్చేసి అన్ని అన్ని గణపతులు కలిపి ఉన్నాయి, అన్ని అవతారాలు కలిపి అయితే ఒక చిన్న ఐడియాలు అయితే చేశారనమాట. కొంచెం అద్భుతంగా అయితే వచ్చింది ఈ గణపతి. సో ఇది ఒక గణపతి. సో ఇదైతే నాకు అసలు మామూలుగా నచ్చలేదు, చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. పంచికి పెయింట్ చాలా హైలైట్గా వేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వచ్చేసి వెంకట వెంకటేశ్వర స్వామి అవతారం. గజమాల ఏదైతే ఉందో అది కూడా మంచి నిండుగా అయితే కనిపిస్తుంది గజమాల. ఇటుపక్క శం చక్రము, ఇటుపక్క శంకు, మధ్యలో నామాలు, వెంకటేశ్వర స్వామి నామాలు. పంచ అయితే హైలైట్ హైలైట్గా ఉంది. ఎల్లో కలరు ఆరెంజ్ వచ్చేసి మధ్య మధ్యలో బ్లూ కలర్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఇదైతే చిన్న వర్క్ అయితే ఉంది, పెయింటింగ్ వర్క్. ఇది ఒకటి మోడల్.
సో ఇంకొకటి వచ్చేసి హంసమైన కూర్చొని ఉందన్నమాట గణపతి. హంస పైన గణపతి అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. సరస్వతీ దేవి అవతారంలో వీణ పట్టుకొని ఉన్నాడు గణపతి. బ్యాక్గ్రౌండ్ ఒక చిన్న ఆర్చ్ అయితే వచ్చింది స్క్వేర్ టైప్ లో. ఇంకా దీనికి కళ్ళు గీయాలి, కళ్ళు కిరీటానికి రంగులు అయితే వేయాలన్నమాట ఆభరణాలకి. ఇది కూడా చాలా హైలైట్ ఉంది. ఇది వచ్చేసి సిక్స్ ఫీట్ అయితే ఉంటది గణపతి. బ్లూ కలర్ పంచ్ వచ్చేసింది గణపతికి, చాలా అద్భుతంగా ఉంది. సో ఇంకొకటి వచ్చేసి ఇది హైలైట్ అన్నమాట. ఇది హైలైట్. ఇటు పక్క వచ్చేసి శివుడు ఉన్నాడు, ఇటు పక్క అమ్మవారు. కింద కూడా ఇద్దరిని కలిపిన వాహనం, పులి ప్లస్ ఆవు, నందీశ్వరుడు, ఇద్దరిని ఇద్దరు కలిసిన వాహనం అయితే ఉందన్నమాట. ఇక్కడ కొంచెం సగం వరకు పులి బాడీ, పైన వరకు నందీశ్వరుడు బాడీ. పులికి రెక్కలు కూడా వచ్చాయి, ఇక్కడ రెక్కలు కూడా వచ్చాయి. ఇటు కూడా చూసుకున్నట్లయితే సగం వరకు పులి, సగం వరకు నందీశ్వరుడు. సో గణపతి కూడా హైలైట్గా ఉంది. ఇది ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అనమాట. సో ఇంకొకటి ఇది ఓన్లీ బ్లాక్ కలర్, దాని మీద అక్కడక్కడ డిజైన్ అయితే వచ్చింది రంగులు రంగులుగా. సో ఇది పల్పుల్ కలర్ అయితే పర్పుల్ పంచ కలరు, పర్పుల్ కలర్ అయితే వేసారనమాట. స్మూత్గా అయితే ఉంది పెయింట్, హార్డ్గా లేకుండా స్మూత్గా అయితే ఉందన్నమాట. ఇందులో అమృతవర్షిణి కలర్స్లో చాలా అద్భుతంగా ఉంది. ఇంకొక మోడల్ వచ్చేసి మూషిక మహారాజు బుక్కునైతే పట్టుకున్నాడు ఒక పక్కన, ఇటు పక్క ఒక స్తంభం అయితే వచ్చేసింది. బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ అయితే వచ్చేసింది. దర్బార్ మీద గణపతి అయితే కూర్చొని బుక్ మీద రాస్తున్నట్లయితే ఉందన్నమాట. ఇది చాలా అద్భుతంగా ఉంది. కలర్ కలర్స్ ఏదైతే ఉందో షైనింగ్ గా స్మూత్ గా అయితే ఉన్నాయి కలర్స్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ పంచ పంచ మీద కూడా రెండు ఒకటే డిజైన్ కాకుండా డిజైన్ డిజైన్ అయితే ఉంది. ఒకటే కలర్ రాస్తారు చాలా మంది, కానీ ఇక్కడ ఏంటంటే డిజైన్స్ అయితే వేసారు పంచ మీద కూడా మంచిగా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి గణపతులు. సో ఇంకొకటి సేమ్ అదే కళ్ళు అయితే గీస్తున్నారు అనమాట గణపతి.
మేము కూడా వస్తామా? వద్దులే, మేమే ఈ బొమ్మలన్నీ తయారు చేసి
చూపించానండి ఆల్రెడీ అంతకుముందు. సో ఇంకొక మోడల్ వచ్చేసి పెళ్లి కొడుకు టైప్లో కిరీటం ఏదైతే ఉందో అది పెళ్లి కొడుకు టైప్లో కిరీటం అయితే ఉంది. పంచి మీద పల్పర్ పల్పల్ కలర్ అయితే వేసారనమాట. కానీ హైలైట్ అంటే హైలైట్ ఉంది డిజైన్ చూడండి.
పర్పుల్ పర్పుల్ కలర్ అయితే వేశారు. హైలైట్ అయితే హైలైట్ ఉంది. తొండం కూడా ఒక రౌండ్ తిరిగి ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. చెవులో డిజైన్ కానీ, చెవులో కూడా ఒక ఫ్లవర్ ఎలాగైతే ఉంటుందో ఆ టైప్లో అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంది గణపతి, మామూలుగా లేదు. అందులో కలర్స్ మళ్ళీ మనకి నచ్చిన కలర్, పాలరాయి కలరు, లైక్ వైట్, బ్లూ అలా. సో ఇంకొక మోడల్ ఏంటంటే దర్బార్ మీద కూర్చొని ఉన్నది గణపతి, హంస వాహనం, హంస అయితే ఉందన్నమాట. సో దర్బార్ కూడా కలిపి ఉంది గణపతి, ఇక్కడ మొత్తం కూర్చొని ఉన్నాడు అనమాట. కలర్స్ అయితే పంచ కలర్స్, మంచి షైనింగ్ గా హైలైట్ గా హైలైట్ గా ఉన్నాయి పంచ కలర్స్. ఏదైనా అంతే షైనింగ్ షైనింగ్ ఉన్నాయి పంచ కలర్స్. సో ఇంకొక స్మాల్ గణపతి, ఇది వచ్చేసి ఫోర్ ఫీట్ అయితే ఉంటుంది. పంచ మీద మంచి డిజైన్ అయితే వచ్చింది, చూసుకోవచ్చు. పంచ మీద మంచి డిజైన్ అయితే వచ్చింది. ఆ చేతిలో కూడా గద, ఇటు పక్క ఒక ఇటు ఒక గద, ఇటు ఒక గద. సో ఇటు పక్క వచ్చేసి నెమళ్ళు అయితే వచ్చేసాయి, రెండు నెమళ్ళు, ఇటు ఇటు ఒకటి, ఇటు ఒకటి, ఇటు ఒకటి. సో తొండం మీద కూడా మంచి డిజైన్ అయితే వచ్చేసింది. తొండం మధ్యలో లడ్డు కూడా ఉంది, చాలా హైలైట్గా ఉంది. ఇది కూడా సింగిల్ గణపతి ఇది. సో అదేవిధంగా ఇది బ్లూ కలర్ కల్కి కల్కి గణపతి, ఇది కల్కి గణపతి అనుకోవచ్చు మనం. సో ఇది వచ్చేసి రేడియం కలర్స్, కలర్స్ అయితే రేడియం కలర్స్. పెయింట్ వర్క్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుంది. సో ఇంకొక మోడల్ వచ్చేసి గోమాత. గోమాత పుట్టలో పాలు పోస్తే కింద అతను ఎవరో మనకు అంత ఐడియా లేదు, ఆ సన్నివేశం అనమాట. సో ఇక్కడ గణపతి కూర్చొని ఉన్నాడు. గోమాత వచ్చేసి పుట్టలో పాలు పోసింది కదా, ఆ సన్నివేశం. ఇది నాగరాజు సంథింగ్ ఎవరో మనకు అంత ఐడియా లేదు, తెలిస్తే కామెంట్ చేయండి. సో కంటి రెప్పలు అయితే వేస్తున్నాడు అన్నయ్య, కను రెప్పలు కను రెప్పలు అయితే వేస్తున్నాడు. ఒక పక్క పెయింట్ వర్క్ కూడా జరుగుతుంది. సో పైన ఏదైతే గణపతి ఉన్నాడో అదే గణపతి ఐడల్స్ కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మంచిగా చూడండి. ఇది ఒక కలరు చాలా అద్భుతంగా ఉంది ఈ కలర్. చెవులో కూడా మొత్తం కలర్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి.
స్మూత్ కలర్స్, షైనింగ్ కలర్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక గణపతి, ఇది ఒక మోడల్. ఇదేంటంటే గుడిలో కృష్ణుడు ఉన్నాడు, ప్లస్ కిరీటం పైన కృష్ణుడు ఉన్నాడు. ఇటు పక్క హనుమంతుల వారు, పంచ కూడా పర్పుల్ పర్పుల్ కలర్, ఇటు పక్క వచ్చేసి ఏనుగు. ఇది కూడా చాలా హైలైట్గా ఉంది గణపతి, చూసుకోవచ్చు. మామూలుగా సేమ్ అదే అదే గణపతి, కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి అన్నమాట ఇక్కడ. సో రేడియం కలర్ గణపతి అయితే చాలా అద్భుతంగా ఉంది, హైలైట్. ఇంకొకటి ఓన్లీ వైట్ పాలరాయి కలర్, ఇది కూడా బ్యాక్గ్రౌండ్ ఒక ఆర్చ్ కలరింగ్ బాగా బాగా వచ్చింది ఆర్చ్ది. సో ఇంకొకటి ఈ గణపతి హైలైట్, ఎందుకంటే చుట్టూరు పీఠం చుట్టూరు కూడా గణపతి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి శంఖం చక్రము, మొత్తం టెంపుల్ టైప్లో ఇటు పక్క శంకు వచ్చింది, మధ్యలో నామాలు, మళ్ళీ ఇక్కడ చేతిలో కూడా శంకు చక్రాలు అయితే వచ్చాయి, గజమాలు అయితే వచ్చేసింది అనమాట ఒకటి. ఇది కూడా హైలైట్గా ఉంది. రేడియం కలర్, వైట్ కలర్ మీద రేడియం కలర్స్ అయితే వేశారు. సో అదే విధంగా ఇంకా అన్ని చాలా వరకు వైట్ కలర్ గణపతులు అయితే ఉన్నాయన్నమాట. మనకి నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకొక మోడల్ వచ్చేసి అన్న Hemanthvlogs అన్న. ఇంకొక మోడల్ వచ్చేసి హనుమంతులు వారి చెయ్యి ఒకటి ఉంది, ఇక్కడ తోక చుట్టుకొని ఉండిద్ది కదా, అదైతే ఉందన్నమాట. ఏదైతే మన టెంపుల్ రాముల వారి టెంపుల్ టైప్లో అయితే ఉందన్నమాట ఇదంతా. హనుమంత్ గణపతికి యుద్ధాల్లో వాడే ఉంటుంది అది కవచం, కవచం కూడా వేశారు. ఇది ఒక డిజైన్. టెంపుల్ అయితే మామూలుగా లేదు, మొత్తం gold, light black colour, gold, brown colour mixing కలిపిన కలర్స్ అయితే టెంపుల్ అయితే వేశారనమాట. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, సేమ్ అదే వర్క్ అయితే జరుగుతుంది ఇంకా.
సో అందులోనే మళ్ళీ సిల్వర్ సిల్వర్ కలర్ కూడా ఉంది కవచానికి. టెంపుల్ కూడా సిల్వర్ కలర్ ఉందన్న. సో మనకు నచ్చిన కలర్స్ వచ్చి చేయించుకోవచ్చు, సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు బొమ్మని. ఇది కూడా హైలైట్గా ఉంది గణపతి. సో అదేవిధంగా ఇంకొక రెండు మోడల్స్ ఉన్నాయి కూడా చూద్దాం. Subscriber thank you bro. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ శేషనాగులు అయితే వచ్చేసి మొత్తం. లాస్ట్ టైం ఇది చాలా భారీ గణపతి, ఒక థర్టీన్ ఫీట్ గణపతి. సో దాన్ని చిన్న చేసి సెవెన్ ఫీట్కి అయితే తీసుకొచ్చారనమాట. సో నంది వాహనం మీద కూర్చొని ఉన్నాడు. ఇక్కడ అనకొండ పాములు అయితే ఉన్నాయన్నమాట, ఒక మూడు పాములు. పాములు కూడా కలరింగ్ మస్తు మస్తు చేసారు, కలరింగ్ సేమ్ చూసుకున్నట్లయితే. సో పుర్రెల దండ, శివుడి శివుడి మూడో కన్ను, శివుడు ఏదైతే కూర్చొని ఉంటాడో ఆ టైప్లో అయితే వేసారనమాట గణపతిని. ఇక్కడ కూడా ఇంకొక పాము మెళ్ళో, శివుడి మెళ్ళో. సో అందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకి, చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. బుకింగ్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి, కొన్ని బొమ్మలు అయితే మిగిలి ఉన్నాయి. ఫాస్ట్గా రండి, బుకింగ్స్ చేసుకోండి. ఇది చూసుకున్నట్లయితే పంచం మీద కొంచెం గ్లాజీ డిజైన్, ఇక్కడ త్రిశూలం కూడా వచ్చింది. త్రిశూలంకి డమరకం ప్లస్ పాము, హైలైట్ అంటే హైలైట్ ఉంది గణపతి. సో అదేవిధంగా ఇంకొక యూనిక్ మోడల్, పైన శివుడు తాండవం చేస్తూ ఉన్నాడు, నాట్యం చేస్తూ. ఈ గణపతి కళ్ళు కూడా గీస్తారు. బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ వచ్చింది. రథం మీద అయితే కూర్చొని ఉందన్నమాట గణపతి. ఇక్కడ రెండు నందులు ఉన్నాయి రథం లాగుతూ. సో గణపతి చేతిలో ఒక గద కూడా ఉంది. అమృత కళావర్షిణి ఆర్ట్స్లో ఏంటంటే కొంచెం పంచకి మంచి మంచి కలర్స్ అయితే వేశారు, ప్లస్ డిజైన్ డిజైన్గా అయితే ఉంది పంచి.
సో ఇది మొత్తం ఒకే కలరు, బ్రౌన్ కలరు లైక్ ఆ టైప్లో ఉంది. సో ఇక్కడ వచ్చేసి శివుడు బ్లూ కలర్తో మంచి కలరింగ్ అయితే ఇచ్చారనమాట ఇక్కడ. సో కిరీటానికి ఇంకా కలర్ అయితే వేయాలి, చమ్కీలు లైక్ కలర్ అయితే వేస్తారు. ఫుల్ వ్యూ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకొక యూనిక్ మోడల్ ఇది మనం చూసాం, అర్ధనారీశ్వరుడు. పైన మొత్తం శేషనాగులు వచ్చినాయి. బ్యాక్ సైడ్ చూసుకోండి, మొత్తం బ్యాక్ సైడ్ శేషనాగులు వచ్చేసాయి. సో అర్ధనారీశ్వరుడు, ఇటు పక్క ఉన్న శివుడు, ఇటు పక్క ఉన్న అమ్మవారు. కలర్స్ కూడా అలాగే వేశారు. శివుడికి ఏమన్నా పంచ, ఇది పులి చర్మంతో గీసిన పంచ, అమ్మవారికి ఏమన్నా శారీ అన్నమాట. ఇటుపక్క రుద్రాక్షమాల, పాము, ఇటుపక్క వచ్చేసి అమ్మవారి నగలు, ఆ టైప్లో అయితే వేశారు. కిరీటం మీద కూడా కలర్స్ చూసుకోండి. ప్లస్ శివుడి మూడో కన్ను ప్లస్ అమ్మవారి బొట్టు, ఇది కూడా చాలా హైలైట్ ఉంది. ప్లస్ కింద కూడా ఏంటంటే ఇటు పక్క నుండి చూస్తే ఏనుగు, ఇటు పక్క నుండి చూస్తే నంది, రెండు కలిసి ఒకటే ఐడియల్లో ఉంది. సో అందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం బ్లూ కలర్ ఉంది, కొంచెం లైక్ వంకాయ కలర్ ఆ టైప్లో అయితే ఉన్నాయి అన్నమాట గణపతులు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి కూడా. మెయిన్ పంచ కలరింగ్, ఏదైతే పంచ కలరింగ్ ఉందో చూసుకుందాం, చాలా షైనింగ్గా కనిపిస్తుంది పంచ కలరింగ్. ఇక ఫుల్ వర్క్ అయిపోయాక మళ్ళీ ఒక వ్లాగ్ అయితే చేద్దాం పర్టికులర్గా. ఇవి ఫ్రెండ్స్ అమృతవర్షిణి కళ ఆర్ట్స్లో గణపతులు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. పంచ కలరింగ్ కానీ ఏదైనా కలరింగ్ వర్క్ అయితే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. గణపతులు బుకింగ్ కూడా ఆల్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినాయి. ఇంకొన్ని గణపతులు అయితే ఉన్నాయి అన్నమాట. ప్రైజెస్ కూడా కొంచెం హెవీగా ఏం లేవు, మీడియం సైజులో అయితే ప్రైజెస్ కూడా ఉన్నాయి. గబాలను అయితే వచ్చేసి బుకింగ్ అయితే చేసుకోండి. అమృతవర్షిణి కళ ఆర్ట్స్ nunna gate number two నుండి సెకండ్ రోడ్, సెకండ్ రోడ్ రంగానే స్టార్టింగ్ షెడ్ అనమాట. గణపతులు అయితే మస్తు ఉన్నాయి. అయ్యో గబాలను వచ్చి బుకింగ్ అయితే చేసుకోండి. ఫటాఫట్లు ఆడిచ్చేద్దాం ఈసారి వినాయక చవితికి దడేలు దడేలు అనిపించడమే. ఓకే, జై shree ganesha. ఈ వ్లాగ్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే చేయగలను. జై shree ganesha.